తెలంగాణలో జరిగిన ఈ ఎన్నికల్లో congress తామేంటో నిరూపించుకుంది. ఇక ఈ ఎన్నికల్లో achhampeta నియోజకవర్గానికి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు తామేంటో నిరూపించుకున్నారు. achhampeta నియోజకవర్గానికి సంబంధించి విజయం సాధించిన ఎమ్మెల్యేలు ఎవరో ఇప్పుడు చూద్దాం. అయితే achhampeta వర్గానికి చెందిన ముగ్గురు అభ్యర్థులు వివిధ నియోజకవర్గాల నుంచి విజయం సాధించి సత్తాను చాటారు. achhampeta, కొడంగల్, పాలకుర్తి నియోజకవర్గాల congress అభ్యర్థులు achhampeta నియోజకవర్గానికి చెందిన వారే కావడంతో పాటు ముగ్గురు కూడా విజయాన్ని సాధించారు. ముఖ్యంగా achhampeta congress అభ్యర్థి డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గురించి మాట్లాడుకుందాం. ఈయన అమ్రాబాద్ మండలం ఎలుమపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి కాగా పిసిసి అధ్యక్షుడు revanth reddy కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వారే. చిక్కుడు వంశీకృష్ణ గారు గత 2 సార్లు టికెట్ ఆశించారు. ఇక పార్టీ తాను ఆశించినట్టుగానే టికెట్ ఇచ్చింది. కానీ ఆయన ఆ 2 సార్లు ఓడిపోయి తానేంటో నిరూపించుకోలేకపోయాడు. ఇక మూడవసారి కూడా పార్టీ అధిష్టానాన్ని టికెట్ ఆశించగా అధిష్టానం ఆయనను నమ్మి టికెట్ ఇచ్చింది. ఇక ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తానేంటో నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఎవ్వరికీ రానంత మెజార్టీ చిక్కుడు వంశీకృష్ణ achhampeta నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఈయనొక్కడే భారీ విజయాన్ని సాధించారు. అంటే మెజార్టీ పరంగా చూస్తే 50,000 మెజార్టీతో గెలిచిన ఈ చిక్కుడు వంశీకృష్ణ గువ్వల బాలరాజు గారి మీద అత్యధిక విజయంతో గెలుపొందారు. ఇక ఈయన ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే. ఇక మనందరికీ తెలిసిన ఈ రాష్ట్రానికి సీఎం కాబోయే revanth reddy కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తియే. పిసిసి అధ్యక్షుడు revanth reddy వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందినవారు. ఈయన కూడా achhampeta నియోజకవర్గంకి చెందినవారే. ఇక జనగామ జిల్లా పాలకుర్తి congress అభ్యర్థి yasaswini reddy. Yasaswini reddy గురించి మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే 26 ఏళ్ల అమ్మాయి మొదటిసారి ఎమ్మెల్యేగా నిలబడి తానేంటో నిరూపించుకుంది. yerrabelli dayakar రావు మీద సవాలు విసిరి తాను గెలిచి నిరూపించుకుంది. తాను కూడా వంగూరు మండలం చింతపల్లి గ్రామానికి చెందిన మావిడాల మాధవిరెడ్డి, తిరుపతి రెడ్డి కుమార్తె. తాను కూడా ఒకే నియోజకవర్గానికి చెందినవారు. ఇక ఈ ముగ్గురు కూడా ఒకే నియోజకవర్గానికి చెందినవారు మరియు ఒకే పార్టీ నుంచి ముగ్గురు భారీ మెజార్టీతో విజయం సాధించడం విశేషం. ఈ ముగ్గురి విజయంతో రాష్ట్ర రాజకీయాల్లో achhampetaకు ఒక ప్రత్యేకమైన స్థానం లభించిందని చెప్పుకోవచ్చు.